శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. Vajra Vairochani ఆస్ట్రాలజీకి స్వాగతం, సుస్వాగతం. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఒక 5 రాసుల వారు పొరపాటున కూడా వెండి ఆభరణాలు ధరించకూడదు. అది ఎందుకో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ముందుగా గనక మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. జ్యోతిష్యం ప్రకారం బంగారం, వెండితో పాటు కొన్ని లోహాలు గ్రహాల ప్రభావంతో ప్రభావితమవుతాయి. ఈ నేపథ్యంలో కొన్ని రాసుల వారు వెండిని పొరపాటున కూడా ధరించకూడదు. ఇలా చేస్తే అనేక సమస్యలు ఎదురవుతాయి. ఈ సందర్భంగా ఆ రాసులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి లోహానికి ఒక ప్రాముఖ్యత ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరిపై వేరువేరు ఫలితాలను ఇస్తుంది. ఈ లోహాలలో ఇనుము శనిగ్రహానికి సంబంధించినదైతే బంగారం గురుడికి సంకేతంగా, అలాగే వెండి చంద్రుడికి ప్రతీకగా పరిగణిస్తారు. చంద్రుడిని నీటితో సంబంధం ఉన్న మూలకంగా భావిస్తారు. ఇది మానసిక ప్రశాంతతకు, చల్లదనానికి కారకంగా పరిగణించబడుతుంది. ఇదిలా ఉండగా ద్వాదశ రాశులలో కొన్నింటికి అగ్ని మూలకాలు, మరికొన్నింటికి నీటి మూలకాలు, ఇంకా కొన్ని రాశులకు భూమి, వాయు మూలకాలు సంబంధించినదిగా భావిస్తారు. ఇలా ఒక్కో లోహం ఒక్కో రాశిని ప్రభావితం చేస్తుంది. ఈ నేపథ్యంలో జ్యోతిష్య నిపుణులు కొన్ని రాసుల వారికి పొరపాటున కూడా వెండి ధరించొద్దని చెబుతూ ఉంటారు. ఇలా చేయటం వల్ల వారు సమస్యలను ఎదుర్కోవలసి వస్తుందని హెచ్చరిస్తుంటారు. కొన్ని రాసుల వారు వెండిని ధరించటం వల్ల కొన్ని అశుభ ఫలితాలను ఎదుర్కోవలసి వస్తుందని చెబుతుంటారు. మన దేశంలో బంగారం తర్వాత వెండికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. తెలుగు రాష్ట్రాలలోనూ సంప్రదాయం ప్రకారం చిన్నారులకు వెండి ఆభరణాలు చేయించి వేస్తుంటారు. ఇలా వెండి ధరించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని వారు నమ్ముతారు. అయితే అగ్ని రాశి, నీటి రాశికి సంబంధించి వ్యతిరేక అంశాలు కలిగి ఉంటాయి. వీరిలో కొన్ని రాసుల వారు వెండిని ధరించకూడదు. ఒకవేళ మీరు పొరపాటున వెండి ఆభరణాలు ధరిస్తే ఎలాంటి సమస్యలు ఎదురవుతాయనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారు అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదం మేషరాశి జాతకులు. మేషరాశి జాతకులకు కుజుడు అధిపతిగా ఉంటాడు. ఈ కారణంగా వీరు వెండి ఆభరణాలు ధరించకూడదు. ఒకవేళ వీరు వెండి ఆభరణాలు ధరిస్తే ఆర్థిక పరంగా నష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది. అంతేకాదు, జీవితంలోనూ అనేక సమస్యలను ఎదుర్కొంటారు. వ్యాపారులకు లాభాలకు బదులుగా నష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంది. విద్యార్థులు ఎంత కష్టపడినా నిరాశే ఎదురవుతుంది.
తదుపరి రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు వృషభ రాశి జాతకులు. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. అయితే ఈ రాశి వారు వెండి ఆభరణాలు ధరించటం వల్ల అనేక సమస్యలు ఎదురవుతాయట. ముఖ్యంగా తమ వ్యక్తిగత జీవితంలో తీవ్రమైన కష్టాలు ఎదుర్కోవలసి వస్తుంది. మీరు చేసే ప్రతి ప్రయత్నంలో విజయం సాధించలేకపోతారు. ఆర్థిక పరంగా అనేక ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. అందుకే వీరు వెండి ఆభరణాలు పొరపాటున కూడా ధరించకూడదు. తదుపరి రాశి సింహరాశి. మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదం సింహరాశి జాతకులు. సింహరాశి వారికి అధిపతి సూర్యుడు. సూర్యుడిని వేడి గ్రహంగా పరిగణిస్తారు. ఈ కారణంగా వీరు కెరీర్ పరంగా అనేక కష్టాలు ఎదుర్కోవలసి వస్తుంది. ఆర్థిక పరంగా ప్రతికూల ఫలితాలు ఎదురవుతాయి. వ్యాపారులకు తీవ్రమైన నష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంది. అంతేకాదు, వీరు చేసే ప్రతి పనిలోనూ ఆటంకాలు ఏర్పడతాయి. అందుకే సింహరాశి వారు వెండి ఆభరణాలు ధరించకూడదు. తదుపరి రాశి ధనుస్సు రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం ధనుస్సు రాశి జాతకులు. ధనస్సు రాశి వారికి గురుడు అధిపతిగా ఉంటాడు. ఇది బంగారం లోహానికి సంబంధించింది. అందుకే ఈ రాశి వారు వెండి ఆభరణాలను ధరించకూడదు. ముఖ్యంగా వీరు వెండి ఉంగరం లేదా ఏదైనా ఇతర ఆభరణాలు ధరిస్తే ఏదైనా ప్రమాదం కూడా జరిగే అవకాశం ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో వాతావరణం ప్రతికూలంగా ఉంటుంది. ఆర్థిక పరంగా అనేక సమస్యలు ఎదురవుతాయి. వ్యాపార పరంగా అనేక నష్టాలు ఎదురవుతాయి. వీరి వైవాహిక జీవితంలో సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది. కనుక ధనస్సు రాశి వారు వెండి ఆభరణాలను ధరించకూడదు. తదుపరి రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు మకర రాశి జాతకులు.
జ్యోతిష్య శాస్త్ర ప్రకారం మకర రాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు. శని ఇనుము లోహానికి సంబంధించినదిగా పరిగణిస్తారు. కాబట్టి ఈ రాశి వారు వెండిని ధరించడం వల్ల ప్రతికూల ఫలితాలు వస్తాయని చాలా మంది నమ్ముతారు. అంతేకాదు, ఆర్థిక పరంగా, వ్యాపార పరంగా అనేక నష్టాలు ఎదురవుతాయి. వీరి వైవాహిక జీవితంలో కూడా సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది. ఈ రాశి వారు వెండి ఆభరణాలు ధరించడం వల్ల ముఖ్యంగా తమ వ్యక్తిగత జీవితంలో తీవ్రమైన కష్టాలు ఎదుర్కోవలసి వస్తుంది. వీరు చేసే ప్రతి ప్రయత్నంలో విజయం సాధించలేకపోతారు. ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. అందుకే మకర రాశి వారు వెండి ఆభరణాలను ధరించకూడదు. ఇక్కడ అందించిన జ్యోతిష సమాచారం, పరిహారాలన్నీ కూడా మత విశ్వాసాలపైన ఆధారపడి ఉంటాయి. ఇవి నమ్మటం నమ్మకపోవటం మీ వ్యక్తిగత నిర్ణయం పైన ఆధారపడి ఉంటుందని గమనించగలరు. మా వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.